నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతుంది. ఇప్పటికీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఎన్నికల హామీల విషయంలో ప్రజల్ని నిలువునా మోసం చేస్తూ ఉంది అంటూ ఈ రోజున మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి అటు కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేయడంతో పాటుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన పైన కూడా అనేక ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి. నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ ఆరోపణలో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన వీక్షకులు కూడా.
సార్, ముఖ్యంగా ఎన్నికల హామీలు పూర్తిగా వాటి విషయంలో మోసం చేయడంలోనూ వెన్నుపోటు పొడవడంలో చంద్రబాబు నాయుడు దిట్ట అంటూ ఈ రోజున మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసినటువంటి విమర్శలు కావచ్చు, లేదంటే పూర్తిగా రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తోంది కూటమి ప్రభుత్వం, తమ పరిపాలనలో చంద్రబాబు నాయుడు ప్రతిదీ మోసమే చేస్తున్నారు, అమ్మ ఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, విద్యా కానుక కావచ్చు, ఈ విధంగా హామీలు ఏమీ అమలు చేయకుండా సూపర్ 6లు సూపర్ 7లు వంటి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలని మోసపూరిత హామీలుగా ఈ రోజున ప్రజల్ని నయవంచన చేస్తున్నారు అంటూ ఆయన చేసినటువంటి ఆరోపణలు ఎలా చూడాలి?
ఇప్పుడు ప్రజలను వంచన చేయటం అనేది ఒక్కసారి చేయగలుగుతారండి ఎవరు చేసినా. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఎలాంటి హామీలు ఇచ్చాడో మనందరం కూడా చూసాం, ప్రజలు కూడా చూశారు, నమ్మారు కూడా ఆయన హామీల్ని. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు ఆయన ప్రవర్తన విచిత్రంగా ఉంది. ఆయన చెప్పిన దానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది. ఫస్ట్ రోజే విరుద్ధంగా మొదలుపెట్టిన ప్రజా వ్యతిరేక పాలన 5 సంవత్సరాల పాటు నిరాటంకంగా జరిగింది. ఆయనకి 50 మంది సలహాదారులు ఉన్నారు, క్యాబినెట్ ర్యాంకు లక్షల లక్షలు ఖర్చు పెట్టాడు. కేవలం ఆయనకు కావాల్సిన వ్యక్తుల్ని పెట్టుకున్నాడు. కానీ నిజంగా ప్రజల నుంచి ప్రతిస్పందన ఎలా ఉంది నా ప్రభుత్వం పట్ల అని కనుక ఆయన తెలుసుకుని కనుక ఉంటే ఆయన అనుకున్నట్టుగా ఆయన కలగన్నట్టుగా 175కి 175 వచ్చేసాయి, అందులో సందేహం లేదు. అందులో ఆయన బయట నుంచి తీసుకొచ్చిన డబ్బు కూడా దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చాడు. అప్పు తీసుకొచ్చిన డబ్బుని కనుక నిజంగా ప్రజా ప్రయోజనం కోసం, తర్వాత ప్రజల కోసం, భవిష్యత్తు అవసరాల కోసం కనుక అవి ఖర్చు పెట్టుంటే అవి ఫలితాలు ఇవ్వటం మొదలుపెట్టాయి. ఇప్పుడు మనం కనుక విత్తనాలు వేసామనుకోండి, అది మనకి ఎంత విత్తనం వేస్తే అంత పంట వస్తుంది. కానీ ఆయన తీసుకొచ్చిన ఆ విత్తనాలని ఆయన వండుకు తినటానికి వాడాడు కానీ ప్రజాక్షేత్రంలో జల్లల. ప్రజాక్షేత్రంలో కనుక జల్లి ఉంటే అది ప్రజల నుంచి సంపద సృష్టించేది. ఆ సంపద సృష్టితోనే ప్రజలు హాయిగా బతికేవాళ్ళు. నిజానికి ఆ సంపత్తి పని ఆ 10 లక్షల మీద కూడా ఇప్పుడు కడుతున్నట్టే వడ్డీ కట్టగలిగేవాళ్ళు ఈజీగా. కానీ అది జరగల. అది జరగకపోయినందుకే ఇవాళ ఆయన అంటున్నాడు, ఆయన పరిపాలన 2 రకాలుగా విభజించుకున్నాడు. జగన్ 1.0, జగన్ 2.0. ఆయన భవిష్యత్తును కూడా ఇప్పుడే దర్శి చూపిస్తున్నాడు ప్రజలకి. ఎలా ఉంటుంది అంటున్నాడు? ప్రజారంజకంగా ఉంటుంది అంటలేదు. కిందటిసారి ఒక నరకం చూపించాను, రేపు రాబోయేది డబల్ నరకం అని చూపిస్తున్నాడు. మీరు కిందసారి నరకం చూసి 11 సీట్లు ఇచ్చారు, ఇప్పుడు 2.0లో చూపించేది డబల్ నరకం అని ముందే ఎవడన్నా చెప్పుకుంటాడండి? ఎంత తెలివి తక్కువతనం అది. కనీసం ఎంత నియంత అయినా సరే ప్రజలతో మాట్లాడేటప్పుడు వినయపూర్వకంగా మాట్లాడతాడు. ప్రజల్ని ధిక్కారంగా మీరు ఓట్లు వేస్తారా సస్తారా అంటే, ఎస్కోబార్ అని అక్కడ కొలంబియాలో ఉండేవాడంట డాన్, అతను కూడా ఒక రాజకీయ పార్టీ ఉండేదంట. అది మా బుట్టాలకు కూడా తెలియదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ చూసిన తర్వాత మాకన్నా సీనియర్లు మేధావులు ఆయన హిస్టరీని బయటికి తీసుకొచ్చారు. ఆయన 93లోనే చనిపోయాడు. సేమ్ ఇంకా అతనికన్నా అన్న విశ్వసనీయత వ్యక్తిత్వం ఉందేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రెండు లేవు. ఆయన వాళ్ళ వ్యక్తిత్వం గురించి విశ్వసనీయత గురించి మాట్లాడుతున్నాడు. ఇది నాకు ఎట్లా గుర్తొస్తుందంటే, మొట్టమొదటిసారిగా ఆయన ఐఏఎస్ని ఐపీఎస్ని పిలిపించి అవినీతి లేని పరిపాలన కావాలి నాకు, అలాంటి పరిపాలన గురించి ఆయన స్పీచ్ ఇస్తుంటే వాళ్ళు బిక్కమొఖాలేసి చూశారు. మనం ఏంటి ఐఏఎస్లని ఐపీఎస్ అధికారులని, ఇతను అవినీతి గురించి ప్రతి చిన్న విషయం కూడా మనకు తెలుసు, ఎంత అక్రమాలు చేశాడో ఆ ప్రభుత్వంలో క్విడ్ ప్రోకో లాంటి వ్యవస్థను సృష్టించి అప్పటికి 45,000 కోట్ల రూపాయల ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయి.
అటాచ్మెంట్.
మనం ఇంత అధికారులకి మనకి చెబుతున్నాడు ఇతనని వాళ్ళు నివ్వెరపోయి చూశారు. అది నాకు గుర్తొస్తా ఉంది. ఇప్పుడు మళ్ళీ 2.0లో కూడా ఎలాంటి ప్రభుత్వాన్ని ఇస్తున్నాను అనేది ఒక పిక్చర్ చూపించాడు. తర్వాత ఒక రకంగా ఆయన అపహాస్యం చేశాడు ఈ ప్రభుత్వాలను. మీరు వచ్చారు, ఏం చేశారు, నా అక్రమాల గురించి మీరు ఎన్ని చెప్పారు, అవును చేశాను, అయితే ఏంటంట 16 నెలలు నేను జైల్లో ఉండి ఇదే ప్రజల చేత నేను ముఖ్యమంత్రి అవ్వలేదా, అయ్యానా లేదా అని అడుగుతున్నాడు. అంటే ప్రజల విజ్ఞతను ఆయన ప్రశ్నిస్తున్నాడు.
అంటే అదే సమయంలో చూసుకున్నట్లయితే అసలు సూపర్ 6 హామీలు కావచ్చు, లేదంటే ఈ రోజున ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు అమలు విషయంలో ప్రజల్ని నైవంచన చేసింది కూటమి ప్రభుత్వం అనేది ఆయన ప్రధానమైనటువంటి ఆరోపణ.
అవును, అదే నేను అది కూడా చెప్తా. ఇప్పుడు ఆయనది కూడా ఒకటి చూద్దామండి, అన్నీ అక్కర్లా, ఒక్క మెతుకు పెట్టుకుంటే ఆయన మద్యపాన నిషేధం గురించి ఎంత పెద్ద మాటలు చెప్పాడండి. అసలు అదే పెద్ద ప్రజలు నమ్మింది. మహిళల్లో 50% మహిళలు బాధలు పడుతుంది కూడా ఈ మద్యం వలన. ఒకవేళ అది కనుక తీసేస్తే మన కుటుంబ పరిస్థితులు అన్నీ మరుగుపడతాయి, ఆర్థిక పరిస్థితి అని. చీర ఆయన వెళ్ళిపోయిన నాటికి ఒకవేళ తీపోతే కనుక నేను అడగనన్నాడు, ఓట్లు అడిగాడు కదా, తీశాడా? కాబట్టి వంచన చేయటంలో నంబర్ 1 అండి ఆయన. ఇవాళ ఈ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చే నాటికి మొత్తం ఆర్థికంగా కోశాగారాన్ని ఖాళీ చేసి ఆయన వెళ్ళిపోయాడు. అది చంద్రబాబు గారికి కూడా తెలుసు. ఆయన ఈయనేదో పూర్తి నిండిపోయిన కోశాగారాన్ని ఇస్తాడని ఆయన ఏం ఆశించలేదు. ఆయన కూడా వెంటనే ఈ హామీల్లో చేయగలిగినవన్నీ కూడా వెంట వెంటనే చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ నాటికి తల్లికి వందనం స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా అందులో కొంతమంది కిందసారి అనర్హులను కూడా పెట్టారు. అట్లా కాకుండా ఈసారి సిస్టమేటిక్గా ఎంపిక చేసి అందరినీ, ఇప్పుడు ఉండాళ్ళు అర్హులు అందరికీ ఇస్తారండి. దాదాపుగా 90-95% వాళ్ళకి కూడా అంతే. ఎవరన్నా దొంగ సర్టిఫికెట్లు పెట్టి పిల్లలు చదవకుండా కూడా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్ప స్కూళ్ళల్లో పిల్లలు ఉండాలని కాదనేది అయితే అది ఉండదండి,
అంటే ఇక్కడ ఇంకొక మాట కూడా ఏమిటి అంటే, గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈయన సతీమణి భారతీరెడ్డి గారు కావచ్చు, ఏదైతే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, 15,000 చొప్పున ఇస్తామన్నారు.
ఇవ్వలేదుగా.
ఇంటికి ఒక్కరికే పరిమితం చేసి అది కూడా
మళ్ళీ అందులో మళ్ళీ 2,000 3,000 కట్ చేశారండి స్కూల్ మెయింటెనెన్స్. అసలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం తల్లిదండ్రుల దగ్గర డబ్బులు తీసుకున్నది మేము కూడా సమితి స్కూళ్ళలో చదివామండి, పబ్లిక్ అదే గవర్నమెంట్ స్కూళ్ళల్లో పైసా కూడా తీసుకునేవాళ్ళు కాదు సతీష్ గారు. మేము చదివిన వాళ్ళు కానీ ఇప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వాల్లో కూడా అసలు అటువంటి అలవాటు లేదు. జిల్లా పరిషత్ స్కూళ్ళల్లో మాత్రం 10 రూపాయలు ఎంత మినిమం ఫీజు అంతే, అది కూడా పూర్తి ఉచితం అన్నట్టే. అలాంటిది వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి కట్ చేస్తారండి, మనం ఇచ్చిన డబ్బుల్లోంచే తీశారు కదా, సోర్సే కట్ చేసి ఇచ్చారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ అది ఇప్పుడు మత్స్యకారులది ఉంది, అది రేపు ఏప్రిల్లో ఫిషింగ్ బ్యాన్ చేస్తారు కదండి, వాళ్ళకి ప్రతి కుటుంబానికి 15,000 అనుకుంటా, 15,000 చొప్పున ఇస్తున్నారు. అట్లాగే ఇప్పుడు రైతులకు సంబంధించిన అది కూడా వర్కౌట్ చేస్తున్నారు అన్ని కూడా, దానికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటని. ఇప్పుడు ఒక్కొక్కటి కార్యక్రమం గ్యాస్ ఇంటింటికి దీపం పథకం ఇచ్చేశారు కదండి, పెన్షన్ కూడా 1000 రూపాయలు పెంచి రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ అంతకుముందు 2 నెలల నుంచి కూడా ఇచ్చారు.
పెన్షన్ కూడా అసలు
చాలా మంది ఇవాళ వీళ్ళని అడుగుతుంది కూడా కార్యకర్తల్ని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, మీరు 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది మీకు 250 రూపాయలు చొప్పున, అది కూడా మధ్యలో ఒక సంవత్సరం ఎగ్గొట్టారు, చివరి సంవత్సరంలో చివరి 4 నెలల్లో పెంచారు దిగిపోయే ముందు. అదే మరి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారికి 1000 రూపాయలు పెంచాడు. తర్వాత
18 రోజుల్లో.
ఫస్ట్ తారీఖు ఇవ్వలేరన్నారు, ఇచ్చారు, ఇప్పటికి ఇస్తున్నారు. తర్వాత ప్రతిసారి ఇచ్చే సందర్భంలో ఏదో ఒక జిల్లాలో ఏదో కొన్ని గ్రామాల్లో కూడా ఆయనకు స్వయంగా వీళ్ళు కూడా చూస్తున్నాడు అవుతున్నాయా లేదని. తర్వాత ఉద్యోగులు వాళ్ళు ఎంత హాయిగా బతుకుతున్నారండి, ఫస్ట్ తారీఖు కల్లా జీతాలు వస్తున్నాయి కదా, పెన్షనర్లకు పెన్షన్లు వస్తున్నాయి కదా. ఇవన్నీ కూడా గ్రామాల్లో వాళ్ళ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేసినాయి. తర్వాత ఇసుక దాన్ని ఒక వ్యాపారంగా చేసి తను లబ్ధి పొందాడు. తర్వాత మద్యంకి సంబంధించిన స్కామ్ ఎంత పెద్ద స్కామ్ అండి. మోడీ గారు కూడా ఏం చెప్పాడు, ఈ మద్యం స్కామ్ అనేది కుంభకోణం మీ రాష్ట్రానికి సంబంధించింది కాదు, జాతీయ స్థాయిలో అంత పెద్ద అమౌంట్లు దారి మళ్ళీ వెళ్ళిపోయినాయి. ఎవరి దారి ఎవరికి వెళ్ళినాయి? వైఎస్ఆర్సీపీ పెద్దలకి వెళ్ళినాయి, వాళ్ళ కుటుంబీకులకి వెళ్ళినాయి. కానీ సఫర్ అయింది ప్రజలు. ఏది నాటు పిచ్చిసారా తాగి వాళ్ళు అనేక మంది చచ్చిపోయిన సందర్భాలు కూడా మనం చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికి మాట్లాడే మాటలే కానీ ఇవాళ ఆయన కనీసం ప్రతిపక్ష నాయకుడిగా ఒక్కరోజు అసెంబ్లీకి వెళ్ళి ప్రజల తరపున మాట్లాడాడండి. ఇప్పుడు 2.0 గురించి చెబుతున్నాడు. నీకు ఇచ్చిన బాధ్యత నువ్వు నెరవేర్చినప్పుడు ప్రజలు నీకు 2.0 ఎట్టా ఇస్తారు? నీకేమి బాధ్యత ఉందని ఇస్తారు? నీకేం ధైర్యం ఉందని ఇస్తారు? అసెంబ్లీలోకి వెళ్ళి ధైర్యంగా మాట్లాడే నాయకుడిగా నువ్వు అన్న పేరు తెచ్చుకోగలిగావా? ప్రభుత్వం నుంచి దిగిపోయిన తర్వాత ఉంటే బెంగళూరు ప్యాలెస్, లేకపోతే లండన్, జెరూసలేం, అంతే కదా. నువ్వు ప్రజల్లోకి వెళ్ళింది ఏది? ఫీజు పోరని వెళ్తానన్నావు, ఇదిగో అంటున్నావు, అదిగో అంటున్నావు. ఇవాళ నీ కార్యకర్తలు నీ దగ్గరికి రావట్లేదు, నాయకులు వెళ్ళిపోతున్నారు. నాయకులు వెళ్ళిపోయినా పర్వాలేదు, కార్యకర్తలు వెళ్ళిపోయినా పర్వాలేదు, నాకు ప్రజల ఆశీర్వాదం ఉందని, దేవుడి ఆశీర్వాదం ఉందని చెబుతున్నాడు. అంటే కృషి చేయకుండా కేవలం ఎన్నికలు వస్తే ప్రజలు ప్రభుత్వాలు మార్చేస్తారు, పని చేయని ఆయన కూడా ఎన్నుకుంటారనే ఒక నమ్మకం. అంటే జైలుకి వెళ్ళి వచ్చినా నాకు పర్వాలేదు, తర్వాత ఒక తనకు తనే ఎవడన్నా ఒక తప్పు చేసినాడు శిక్ష తను శిక్ష నిర్ణయించుకుంటాడంటే జడ్జి నిర్ణయిస్తాడా?
జడ్జి గారే అవును.
జడ్జి కదా నిర్ణయిస్తాడు. ఆయన మీద అన్ని కేసులు ఉంటే 3 నెలలు జైల్లోకి వెళ్ళి అట్లా వచ్చేస్తాను నేనని చెబుతున్నాడు. అంటే ప్రజలకి ఎంత అంటే ఒక మస్కా కొట్ట అనమాట. జైలుకి వెళ్ళి రావటం అంటే సారా కొట్టల దగ్గర మన సినిమాల్లో చూస్తూ ఉంటాం, అరే నేను వెళ్ళొస్తాను మళ్ళీ నిన్ను చంపుతాను అన్నట్టుగా బెదిరిస్తున్నాను అనమాట. 3 నెలల్లో మళ్ళీ వచ్చి నేను చీఫ్ మినిస్టర్ 29కి అవుతాను, 30 ఏళ్ల పాటు నేనే ఉంటానని చెబుతున్నాడు. అది మీరు ఇంకొక చిన్న విషయం ఇక్కడ మీకు గుర్తు చేస్తా. ఆయన పార్టీ అధ్యక్షుడు కూడా శాశ్వత అధ్యక్షుడిగా ఉంటానని ఒక తీర్మానం రాయించి కేంద్ర ఎన్నికల సంఘానికి పంపితే వాళ్ళు తిప్పి పంపారు. రాజ్యాంగంలో ఎక్కడ ఇలాంటిది లేదు, ఇది ప్రజాస్వామ్య దేశం, నియంత్రిత దేశం కాదు, కాబట్టి ప్రతి 2 ఏళ్లకో 3 ఏళ్లకో మీ రాజ్యాంగం ప్రకారం, పార్టీ రాజ్యాంగం ప్రకారం ఎన్నుకోవాలి కానీ శాశ్వత అధ్యక్షులు ఉండరని చెప్పారు. అట్లాగే ఈయన 30 ఏళ్ల పాటు అంట. ఒక పక్కన ఆయనే చెబుతున్నాడు ప్రతి 5 ఏళ్ళకి ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు మారతాయి అంటున్నాడు.
ప్రభుత్వాలు మారుతాయి.
కానీ ఆయన ఎక్కితే మాత్రం 30 ఏళ్ళు మారదంట. దాన్ని బట్టి ఆయన మానసిక పరిస్థితి ఏంటో మీరు అర్థం చేసుకోండి.
Right, thank you.
Thank you Satish గారు.